Hallelujah, praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులందరికీ యేసుక్రీస్తు ఉన్నతమైన నామంలో శుభాభివందనములు. ఈరోజు జీవాహారము యోహాను రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము మూడవ వచనము. మనం ఆయన ఆజ్ఞలను గైకొనుటయే దేవుని ప్రేమించుట. ఆయన ఆజ్ఞలు భారమైనవి కావు. First John chapter five verse three. For this is the love of God, that we keep his commandments, and his commandments are not grievous. Hallelujah. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుణ్ణి మీరు ఎంతగా ప్రేమిస్తున్నారు అంటే చాలా ప్రేమిస్తున్నాం, యేసయ్య అంటే మాకు చాలా ఇష్టం అని చెప్తాం కదా. కానీ ఆయన ఆజ్ఞల ప్రకారము నడుచుకుంటున్నామా? ఆయన తన జనాంగముగా ఎంతగానో ఎంతగానో ఆయన మురిసిపోయే తన ప్రియమైన బిడ్డలుగా ఎంచుకున్న ఇశ్రాయేలు జనాంగం కూడా ఇలాగే దేవుని మేము ఎంతగానో ప్రేమిస్తున్నామని చెప్పుకున్నారు. కానీ నలభై రోజులు, కేవలం నలభై రోజులు దేవుని ప్రతినిధిగా ఉన్నటువంటి మోషే ప్రవక్త కొండ మీదకి వెళ్ళినప్పుడు, సినాయి పర్వతం మీద దేవుడితో గడపడానికి వెళ్ళినప్పుడు ఆయన కనిపించకపోయేసరికి మోషే ప్రవక్త అక్కడ ఉన్నాడా లేడా అని నమ్మలేకపోయారు. దేవుడిని మరిచి వారి కొరకు ఒక విగ్రహమున బంగారమును పోదపోసుకునేసరికి అది ఒక దూడ ఆకారములో విగ్రహం వచ్చింది. అందరూ దానిని చూచి సంతోషిస్తూ గంతులు వేస్తూ దాని ముందు నాట్యం ఆడుతూ స్తుతించసాగారు. ఈ సన్నివేశం మోషే చూసినప్పుడు ఆయన హృదయం బ్రద్దలైపోయింది. అది బయట దేవుడి యొక్క ఆజ్ఞల పలకలను పడవేయడంతో ఆయన హృదయం కూడా ఆ విధంగా బద్దలైందని అనిపిస్తుంది నాకు. నిజం కదా? మన విశ్వాసము ఒక్కొక్కసారి ఎంత తప్పుదారి పట్టిస్తుందో మనం గమనించుకోవాలి. ఒక వ్యక్తికి ఇద్దరు కుమారులు ఉన్నారు. ఆయన పొలం దగ్గరికి వెళ్ళి రమ్మన్నాడు తన పెద్ద కుమారుణ్ణి. అయితే ఆయన నాకేదో పని ఉంది, నేను వెళ్ళలేను, తమ్ముడికి చెప్పమని అన్నారు. అప్పుడు ఆయన తన తమ్మునికి రెండవ కుమారునికి చెప్పినప్పుడు నేను వెంటనే వెళ్తాను నాన్నగారు అన్నారు. కానీ ఆ రెండవ కుమారుడు వెళ్ళలేదు. పెద్ద కుమారుడు మరలా తన తండ్రి చెప్పిన మాటను లోబడి ఆయన చెప్పినట్లుగా పొలం దగ్గరికి వెళ్ళాడు. ఈ ఇద్దరిలో ఎవరు ప్రభువుని ఎక్కువగా ప్రేమిస్తున్నట్లు, తండ్రిని ఎక్కువగా ప్రేమిస్తున్నట్లు? ఖచ్చితంగా మొదటి కుమారుడే కదా. ఆయన చెప్పిన మాట వినిన కుమారుడే కదా. మనమందరం కూడా ఈరోజు మన యొక్క స్వభావాన్ని దేవుడి ఎదుట దేవుని వాక్యపు వెలుగులో పరీక్షించుకుందాం.
దేవుని ఆజ్ఞల ప్రకారము నడుచుకొనుచున్నారా? ఆయన ప్రేమిస్తున్నామని చెప్పుకుంటూ మిమ్మల్ని మీరు మోసపుచ్చుకుంటూ దేవుని కూడా మోసపుచ్చుతున్నారా? ఆజ్ఞలను అనుసరించుట ఆయన్ను ప్రేమించుటైతే ఆజ్ఞ అతిక్రమమే పాపమని మనకు వాక్యం సెలవిచ్చుటలేదా? లేఖనములు సెలవిచ్చుటలేదా? మొదటి ఆదాము పడిపోయింది ఈ ఆజ్ఞలోనే కాదా? తినవద్దన్న చెట్టు ఫలములు తిని ఆయన దేవుడిచ్చినటువంటి గొప్ప మహిమను పోగొట్టుకున్నాడు. ఆయన ముఖదర్శనమును చాలా దూరము చేసుకున్నాడు. ఈరోజు దేవుని వాక్యమునకు అనుగుణంగా, ఆయన ఆజ్ఞములకు అనుగుణంగా నువ్వు నడుచుకున్నట్లయితే ఆయన కాడి చాలా తేలికైనది, ఆయన ఆజ్ఞలు భారమైనవి కావు. ఆయన సన్నిధి నీతో ఎల్లప్పుడూ ఉండాలంటే నువ్వు ఆయన ఆజ్ఞల ప్రకారం నడుచుకోవాలి. అవి నీ కంఠమునకు హారముగా, నీ తలకు సొగసైన మాలికగా ఉండాలని సామెతల గ్రంథం సెలవిస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, మానవుడు దేవుణ్ణి అర్థం చేసుకోవడంలో, ఆయన అందుకోవడంలో ఎప్పుడు ఫెయిల్ అవుతూనే ఉన్నాడు. ఆదాము పాపక్షమాపణ అడిగి ఉంటే మనకు ఇంత బాధలు ఉండేవి కాదు. ఆయన ఎప్పుడు తన హృదయాన్ని మనకు చాలా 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 ఎక్కువగా కనపరుచుకోవాలని, ఎక్కువ ప్రేమ చూపాలని ఆరాటపడుతున్న దేవుడు. కానీ ఎప్పుడు మనిషి సంకుచిత స్వభావంతో ఆయనను అందుకోలేకపోతున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లోకంలో మీకు ఎటువంటి శ్రమలు వచ్చినప్పటికీ, శోధనలు వచ్చినప్పటికీ ఆయన ఆజ్ఞల ప్రకారం నడిచినట్లయితే విశ్వాసంతో మీరు ఈ లోకాన్నంతా జయించగలుగుతారు. ఇక్కడే మొదటి యోహాను ఐదవ అధ్యాయము నాలుగవ వచనంలో దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. కనుక విశ్వాసము ద్వారా ప్రభు అయిన యేసుక్రీస్తులో మీరు ఈ లోకాన్ని జయించిన వారుగా నిలవబడండి. దేవుడు మనకు పిరికితనము గల ఆత్మను ఇవ్వలేదు, కానీ ఆయన మనకు జయమును ఇచ్చు దేవుడు కనుక ధైర్యము గల ఆత్మను ఇచ్చి ఉన్నాడని జ్ఞాపకం ఉంచుకోనండి. ప్రభు ఈ వాక్యమును మీ అందరి హృదయాల్లో స్థిరపరిచి సారవంతమైన నేలను పడిన విత్తనము వలె నూరంతలుగా ఫలింపచేయునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలి ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, రాజుల రాజా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభువ. తండ్రి, మమ్మల్ని ఎంతగానో ప్రేమించి నీ ఒక్కగానొక్క కుమారునిలో మమ్మల్ని అందరినీ కూడా కన్నావు తండ్రి. ఆయన పోలికగా మేము మార్చబడినట్లుగా నీ యొక్క కుమారుని పోలికలుగా మేమందరము నడుచుకోవాలని ఎంతగానో ఎంతగానో మమ్మల్ని ప్రేమిస్తూ నీ యొక్క కృపను మా ఎడల ఎక్కువ చేస్తూ వచ్చారు తండ్రి. మీ యొక్క ప్రేమ వెలకట్టలేనిది నాయన. దాన్ని అర్థం చేసుకునే జ్ఞానమును మాకందరికీ దయచేయండి ప్రభువా. నీ ప్రేమలో ఇంకా అసంపూర్ణంగా ఎదగలేని పరిస్థితుల్లో శోధనలు కూడా నడిపించబడుతున్నారు. అటువంటి వారందరినీ జ్ఞాపకం చేసుకుంటున్నాను అయ్యా, సహాయం చేయండి. ఈ లోకంలో వెనకబడిన పరిస్థితుల్లో ఉన్నవారిని లేవనెత్తండి ప్రభువా. సహాయము చేయవాడు మీరు నాయన. మీరే సహాయం, మీరు సెలవిస్తే చాలు ప్రభువా, సమస్తము జరిగిపోతుంది ప్రభువా. అప్పులన్నింటినీ కొట్టివేయండి, సామర్థ్యమును దయచేయండి తండ్రి. మూయబడిన గర్భములు తెరవండి నాయన. అయ్యా, ఎవరైతే చీకటి శక్తులతో బంధింపబడి బాధింపబడినట్టు వారికి గొప్ప విడుదలను దయచేయండి తండ్రి. కోర్టు సమస్యలతో బాధపడిన వారికి న్యాయము చేయండి న్యాయాధిపతి. అయా, ప్రార్థన అవసరతలు అడిగిన ప్రతి బిడ్డను పేరు పేరున జ్ఞాపకం చేసుకుంటూ మీ పాద సన్నిధిలో వారి అక్కరతలన్నీ, వారి భారమంతా వేస్తున్నాను ప్రభా. సహాయం చేసి విడిపించండి. సంఘంలో సంఘ కాపులను, మిషనరీ ఎవాంజలిస్ట్ను దీవించండి. పరిచర్య అంతటి నూరంతలుగా ఫలింపచేయమని సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ త్వరలో రాబోచున్న నా యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a good day.